హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది జెముడు చెట్టు అండి, పెద్ద జెముడు చెట్టు అంటారు దీన్ని. వాయు నొప్పులు ఉంటే గనక, మోకాళ్ళ నొప్పులు, మణికట్టు నొప్పు, కీళ్ళ నొప్పులు అట్లాంటివి ఉంటే గనక జెముడు పాలు ఇవి. ఇది బంత జెముడు అంటారు. ఇంకోటి సన్న జెముడు, కట్టె జెముడు ఉంటుంది. అది చాలా సన్నగా ఉంటుంది, దాంట్లో పాలు కూడా సరిగా రావు, దానివల్ల నొప్పులు తగ్గవు. ఈ పాలు మన చేతులకు కానీ మోకాళ్ళకు కానీ నొప్పులు ఉంటే వేసుకొని దాని మీద పసుపు, మనము చెట్టు కాడికి ఎత్తుకొని పోయి పసుపు ఎత్తుకొని పోయి పాలు వేసిన వెంటనే ఆ పసుపు చల్లేసినామంటే కనుక మనకు ఆ నొప్పులు సుమారుగా తగ్గుతాయండి. పెద్దోళ్ళు ఆ విధంగానే చేసేవాళ్ళు. నాకు మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తున్నాయి, అందుకోసమని నేను ఈరోజు చెట్టు కాడికి వచ్చాను. చెట్టు కాడికి వచ్చి ఈ జెముడు పాలు మోకాళ్ళకి, చేయి మణికట్టుకి పూసుకుంటున్నాను. ఈ పూసినప్పుడు ఎక్కువ నొప్పులు ఉన్నప్పుడు ఇది పూస్తే కొంచెం రిలీఫ్ ఇస్తూ ఉంది, అందుకనే పూస్తున్నాను. ఒకవేళ నొప్పి లేకుండా వాళ్ళు వేస్తున్నారు కదా మనం కూడా వేసుకోవాలని వేస్తే మాత్రము బొబ్బలు వచ్చేస్తాయండి. నొప్పి లేకుంటే బొబ్బ వచ్చేస్తుంది. చూడండి, ఆ విధంగా చేతికి వేసుకొని దానికి చేయికి పసుపు వేసేసాను. ఇప్పుడు కాలుకి కూడా వేద్దామని చెప్పి ఎంచుతున్నాను, ఎరగట్లేదండి. ముళ్ళులు చూస్తే పెద్ద పెద్దగా ఉన్నాయి, ఎక్కడ ఇరుగుతుందని టెన్షన్గా ఉంది. ఇరిగిందండి, కింద పడిపోయి కొమ్మ. ఓకే, ఇంక కొమ్మ తీసుకొని మోకాళ్ళకి పాలు పట్టేసుకున్నాము. ఎందుకంటే మోకాలు బాగా నస్తా ఉందండి, పాలు కొమ్మ ఇరిగిపోయిన కాడ కారిపోతున్నాయి. ఈ పాలన్నీ తీసేసుకొని కాలుకు పట్టేసుకున్నాం అనుకోండి, కాలు నొప్పి సుమారుగా తగ్గిపోతుంది. వేసుకున్నానండి. మనం ఇంటికి ఎత్తుకొని వచ్చినాం అనుకోండి కొమ్మ, పాలు ఇమిరిపోతాయి. అందుకని అక్కడికి వెళ్ళి మనం కొమ్మ ఇంచి ఆ పాలు వేసుకోవాలి. ఆ పాలు అప్పటికప్పటికే వేసుకుంటే తాజాగా ఉంటాయి కాబట్టి పాలు బాగా పనిచేస్తుందండి. పసుపు వేద్దాము. చూడండి, నొప్పి భరించలేక ఇంకా అలాగా పూసేసుకుంటున్నాను. ఏమనుకోవద్దండి, పక్షులు అవి అరుస్తూ ఉన్నాయి. బాగా పూసేసినాను, పసుపు వేసేద్దాము. చూడండి, పసుపు ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా పసుపు వేసుకొని వదిలేసేయాలి. ఓకేనండి, మీరు ఇలాగ చేస్తారేమో. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.